ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో తాటి చెట్లు నాటే కార్యక్రమం భారీ ఎత్తున చేపడుతుంటారు. అలాగే మన దేశంలోని ఒరిస్సాలో కూడా తాటి చెట్ల పెంపకంపై గత 20 ఏళ్లుగా ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని పెంచుతున్నారు. గిరిజన ప్రాంతాలు, గ్రామాల్లో ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇంతకీ తాటి చెట్ల పెంపకం ఎందుకో తెలుసా? దీని వెనుక ఒక పెద్ద ప్రయోజనమే ఉంది. తాటి చెట్లు పెంచిన ప్రాంతాల్లో పిడుగుల ప్రమాదం తగ్గుతుందట. తాటి చెట్టు ఎక్కువ ఎత్తులో ఉండడం, పిడుగుని ఆకర్షించే శక్తి కలిగి ఉండడంతో ప్రకృతి ఉపద్రవాలలో పిడుగులు పడితే తాటి చెట్లుండే వాటి మీదే పడతాయి. అందువల్ల గ్రామాల్లో, పొలాల్లో పిడుగుల వల్ల మరణాలు తగ్గిపోతాయి. ప్రయోగాత్మకంగా కూడా ఇది రుజువైంది. ప్రాచీన కాలంలో పొలాలకు పోయే దారిలో, ఊరి పొలిమేరలలో, పొలాల గట్ల మీద అందుకే తాటి చెట్లు పెంచేవారు. పిడుగులను అరికట్టేందుకు గ్రామాల్లో ఇదొక్కటే మార్గం. అందుకే ఒరిస్సాలో వాటిని లక్షల సంఖ్యలో ఒక ఉద్యమంలా పెంచుతారు.
లలితమ్మ. లలితమ్మ మాదే అదే.